నమస్కారం, JP News కు స్వాగతం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే మా నాయకుడే చెప్పాడు. Welcome Shyam, మొన్న వచ్చినట్లే అందుకని మొన్న మా నాయకుడు ఎప్పుడూ చెప్తా ఉంటాడు, జగన్మోహన్ రెడ్డి గారు, నేను మంచి చేశాననుకుంటే మాకు ఓటేయండి అని. ఆ ధైర్యం, ఆ దమ్ము ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఒక జగన్మోహన్ రెడ్డికే ఉంది. నేను క్యాంపెయిన్ చేస్తూ పోయినప్పుడు ఇదే మాట చెప్పగలిగే ధైర్యం మాకుంది. మా పార్టీలో ఉన్న నాయకులు కూడా ప్రతి పంచాయతీలో, ప్రతి గ్రామ సచివాలయ పరిధిలో, మండలంలో ఏం చేశాము, మరీ ముఖ్యంగా ఈ సంవత్సరం కాలంలో. ఎందుకంటే వెంకటగిరి నియోజకవర్గం 4 సంవత్సరాలుగా అభివృద్ధి లేక వెనకబడ్డ మాట వాస్తవం. MLAగా ఎన్నుకున్న వ్యక్తి కూడా ఒప్పుకున్నాడు. ఏమని? నేను అభివృద్ధి కోసం ఏదో కాగితం రాస్తే తీసి పక్కన పడేస్తున్నారు. కాగితం రాయటం కాదు, పోరాడాలి. ప్రజలు నిన్ను ఎన్నుకున్న తర్వాత అభివృద్ధి కోసం ఒక పని చేయాలనుకున్నప్పుడు నీకున్న అపార అనుభవంతో, ఉన్న సీనియారిటీతో సాధించుకుని తీసుకొని రావాలి. మేము రాసాము, అభివృద్ధి జరగలేదు, అందుకనే పార్టీ వీడాను, ఈ కాకమ్మ కథలు చెప్పడం కాదు. రాజ్యాధికారంగా నాకు ముద్రేశారు అంటారు, అనధికారికంగా ఒక వ్యక్తి కూర్చున్నాడు అంటారు. మరి నేను అందుకే చెప్పినాను, 4 సంవత్సరాల్లో ఒక పని జరగలేదు, ఇంకా జరగాల్సిన పనులు ఆపాడు. సంవత్సర కాలంలో నేను సమన్వయకర్తగా వచ్చిన తర్వాత ఏ విధంగా చేశాను అని ధైర్యంగా చెప్పడానికి, చూపించడానికి, అందుకనే మేము ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడగలుగుతున్నాం.
ఈరోజు నా దృష్టికి ఒక విషయం తెలిసి వచ్చింది. మండల సమావేశం జరుగుతుంటే ప్రోటోకాల్ ఉందని సమావేశానికి హాజరయ్యారు. ఎవరు? నేనే కదా వెంకటగిరి MLA అనే వ్యక్తి గుర్తు చేసుకుంటున్నాడు. ఆయన జనాలకి గుర్తు చేస్తున్నాడా, ఆయనకి ఆయనే గుర్తు చేసుకుంటున్నాడా? మొన్న వరదలు వచ్చినప్పుడు వెంకటగిరి MLA ఎవరు? ఎవరు కనబడలేదు. ఎక్కడ కష్టాల్లో ఉన్నారు, వాళ్ళని ఆదుకోవాలి, పరిహారం చెల్లించాలి, అధికారులకి ఆదేశాలు ఇవ్వాలి అని ఏమయ్యాడు ఈ MLA? ఇన్ఫర్మేషను, విషయాలు ఒక్కడికే తెలుసు అని అనుకోవటం మూర్ఖత్వం. నేను అందుకే మీడియా మిత్రులను అడిగింది, ఎంతమంది అక్కడ వెళ్ళారు, ఎంతమంది విన్నారు అని. ఎక్కువసేపు నాకు ఆయనది వినిపించడం కూడా నాకు ఇష్టం ఉండదు. మీ అందరికీ ఇది షేర్ చేస్తాం. నేను చెప్పిన దానిలో తప్పు ఉంటే అటెండ్ అయిన 7 మంది మిత్రులు కరెక్ట్ చేయండి, లేదా మీరు తర్వాత వినండి. ఎందుకంటే నా ప్రెస్ కాన్ఫరెన్స్లో ఆయన మాటలు వినాల్సిన అవసరం నాకు లేదు, మా వాళ్ళకి లేదు. నీటి విడుదల గురించి మాట్లాడారు. మొన్నే రామకృష్ణ గారు కూడా మాట్లాడారు, నిరాహార దీక్ష చేస్తాను, నీళ్లు సాధిస్తాను అని. ఆ రోజే చెప్పడం జరిగింది, 2 రోజుల క్రితం. ఆల్రెడీ శాంక్షన్ చేసి సీఎం గారు ఒప్పుకొని నీరు కూడా రిలీజ్ అయ్యింది, నిరాహార దీక్ష చేయాల్సిన అవసరం లేదు, ప్రజలను మభ్యపెట్టాల్సిన అవసరం లేదని చెప్పిన. ఈయనకన్నా సీనియర్ రామనారాయణ రెడ్డి గారు, ఆయన వచ్చి ఏమంటాడు, 200 క్యూసెక్లు వదిలారు, ఎవరో పోయి శాంక్షన్ చేశారు, 1 TMC అడిగితే 200 క్యూసెక్లు వదులుతున్నారు, 200 క్యూసెక్లు సరిపోదు, 500 క్యూసెక్లు వదిలితేనే ఉపయోగపడుతుంది అన్నాడు. నేను ఇప్పుడు మీడియా మిత్రులను అడుగుతున్నా, పోయిన వాళ్ళు నేను చెప్పింది కరెక్టా కాదా? ఆయన చెప్పిన మాట ఇదే కదా, అదే కదా, అన్నీ ఎగ్జాక్ట్గా కాకుండా ఇదే చెప్పింది. అంటే ఈ 1 TMC sanction అయ్యింది, ప్రభుత్వంకి ఇస్తుంది అన్నాడు. ఎవరు పోయి తీసుకువచ్చారు చెప్పాడా? రైతులకి గవర్నమెంట్ చాలా స్పష్టంగా చెప్పింది, ఈ పంట వేయొద్దు, నీళ్ళు లేవు అని. అయినా కూడా వేశారు. ఎందుకంటే తర్వాత వర్షం పడింది, చెరువులు నిండి, కానీ ఇప్పుడు నీళ్ళు అవసరం. ఆ మాట కూడా చెప్పాడు, బాగానే ఉంది. ఈ 1 TMC sanction చేసింది ఎవరు? ఎవరు పోయి మాట్లాడి తీసుకువచ్చారు? నేనే ఇంకా ఇక్కడ MLA అని చెప్పిన వ్యక్తి లెటర్ ఏమన్నా రాశాడా? రాయలా. ఎవరితో అన్నా మాట్లాడా? మాట్లాడలా. సమన్వయకర్తగా అందులో గూడూరు, సూళ్లూరుపేట కూడా నీళ్ళు అవసరం ఉంది కాబట్టి ఎమ్మెల్సీ మేరిగ మురళి గారిని, MLA సంజీవయ్యని కలుపుకొని వెంకటగిరి ప్రజల తరఫున ఈ లెటర్ ఇవ్వడం, సీఎం గారు శాంక్షన్ చేయటం, మూడో రోజుకి నీళ్లు విడుదల అవటం జరిగింది. కానీ మనసొప్పల రాంకుమార్ రెడ్డి చేశాడు ఇది అని అనడానికి, కానీ నీళ్లు వదిలిన మాట వాస్తవాన్ని మాత్రం ఒప్పుకున్నారు, మంచిదే. 500 క్యూసెక్లు వదలాలా, 200 వదిలేరు, ఇది చాలదు అన్నారు. అంటే ప్రజలకు తెలియదు, మనం ఏం చెప్పినా నడిచిపోద్ది అనే ఉద్దేశంతో అసలు ఆయన మీటింగ్ ఎందుకు వచ్చాడో కూడా తెలియదు. మీటింగ్ ఏం మీటింగ్ ఇది? బాలాయపల్లి మండల సమావేశం. అక్కడ వచ్చి చేయాల్సిన పని ఏంటి? సంవత్సరం కాలం తర్వాత నీరు గురించి మాట్లాడతాడు. ఆయన చేయని పని, చేయలేని పని. ఇన్ఫర్మేషన్ తీసుకొని మరీ మాట్లాడుతుంటారు. 179 చెరువులు ఉన్నాయి, 31,838 ఎకరాల ఆయకట్టు ఉంది వరి పండించేది. 72,000 ఇరిగేషన్ డ్రై అంటారు, అంటే వరి కాకుండా ఉంది 72,000 ఎకరాలు, అంటే దగ్గర దగ్గర 1,02,000 ఎకరాలు దీని కింద ఉంది. ఆయనకు తెలుసా ఈ ఇన్ఫర్మేషన్? దీనిలో ఇప్పుడు ఎంతమంది సాగు చేసుకోవడానికి వద్దన్నా కూడా డేటా తీశారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఉంది 6,000 ఎకరాలు వద్దని చెప్పినా కూడా చేసిందా ఆయకట్టు. ఒక క్యూసెక్ 100 ఎకరాలకి అంటే 60 క్యూసెక్లు కావాలి. కానీ ఇంకా అదనంగా అంటే పిల్ఫరేజ్ అని, ఎవాపరేషన్ అని ఇవన్నీ పరిగణలో తీసుకొని నియర్లీ డబుల్ అమౌంట్ 100 నుంచి 120 క్యూసెక్ల దాకా రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటి? రైతన్నలకి నీళ్లు చేరాలి. నీరు కూడా ఎన్ని రోజులు కావాలి? ఇప్పుడు నుంచి పెడితే ఎంత, 30-45 రోజులు కావాలి. సో అంతకాలం కంటిన్యూస్గా రిలీజ్ చేస్తూ పోవాలి. దాని ప్రకారం ప్లాన్ చేసి రిలీజ్ చేయడం జరుగుతుంది. మేము ఇచ్చిన లెటర్లో 1 TMC అడిగాం. 10,000 క్యూసెక్లు ఒక TMC. ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వడు, మొత్తం ఆయనకే తెలిసినట్టు. 1 TMC వచ్చి సూళ్లూరుపేట, గూడూరు కూడా కన్సిడరేషన్ తీసుకొని స్వర్ణముఖి నదికి పోవాలా, అక్కడ కూడా అవసరం ఉంది అని. బ్రాంచ్ కెనాల్ ఉన్నాయి, దానికి వేరేగా 20 TMC, fourth బ్రాంచ్కి 30 TMC. So 150 to 180 TMC క్యూసెక్లు release చేస్తున్నాం. 20 cusec and 30 cusec, sorry. అంటే రైతన్నలకి ఇబ్బంది లేకుండా ఉండే బాధ్యత మేము తీసుకున్నాం. మొదలైంది. అక్కడ ట్యాప్ తిప్పంగానే ఇక్కడ రాదు, టైం పడుతుంది, కానీ మొదలైంది. నువ్వు బాలాయపల్లికి వచ్చి ఏం చెప్పాలనుకున్నావు? రైతన్నలకి నువ్వు ఎలా ఆదుకుంటుండవు? వరదలు వచ్చినప్పుడు రాలా. దీనిలో ఇంకో మాట కూడా అన్నారు, ఎవరండి ప్రజాప్రతినిధి? ఈ ప్రాంత ప్రజాప్రతినిధి అన్నాడు. ఎవరు ప్రజాప్రతినిధి? నేనే కదా వెంకటగిరి MLA అంటున్నాడు కదా, మరి ఆయనే కదా. అంటే ఎవరు మీడియా మిత్రులకు ఎవరికీ తెలియదు.
ఐఏబి ఎప్పుడు జరిగింది? నేను చెప్తున్నా, మిమ్మల్ని తప్పట్టం మీకు తెలియదు. నవంబర్లో జరిగింది, నవంబర్ చివరిలో. ఆ మీటింగ్ ఎవరు అటెండ్ అయ్యారు? ప్రజాప్రతినిధిగా రామనారాయణ రెడ్డి గారే అటెండ్ అయ్యారు. చెప్పాడు, ఏమన్నాడు? అసలు అడుక్కోవాల్సిన అవసరం ఏంది? ఐఏబిలో అసలు ప్రజాప్రతినిధి గట్టిగా పోరాడి అధికారులు రైట్ రాయల్గా 2 TMC 3 TMC అన్నాడు. అవునా కదా? వీడియో పెడతా ఇప్పుడే. మరి ఆ రోజు అటెండ్ అయింది ఈయనే, మర్చిపోయాడేమో, లేకపోతే ఎవరికి తెలియదు అనుకుంటున్నాడేమో. వెంకటగిరి నియోజకవర్గ MLAగా ఈ ప్రాంత ప్రజలకు మరి నువ్వు ఎందుకు అడగలేదు ఆ రోజు మాకు 2 TMC కావాలని? ఒకవేళ అడిగానని చెప్తాడేమో. ఆ వీడియో కూడా ఉంది. గంట 15 నిమిషాలు మాట్లాడాడు. ఊరు మొత్తం వ్యవహారాలన్నీ మాట్లాడాడు. ఎక్కడ కూడా వెంకటగిరి ప్రజలకు మాకు నీరు కావాలి, మా రైట్ ఇది, మేము పోరాడి ఆన్ రికార్డ్ పెడుతున్నానని కూడా చెప్పాలి. ఆయన అడిగి గవర్నమెంట్ ఇవ్వకపోతే ఒక రకం, అడగలేదు. గంట 15 నిమిషాలు, గంట 20 నిమిషాలు మాట్లాడాడు ఆ మీటింగ్లో. మరి నువ్వు అటెండ్ అయ్యావు, మాట్లాడావు, వెంకటగిరి ప్రజల కోసం ఏమీ అడగలే. ఇప్పుడు వచ్చి ఏం చెప్తాడు? ప్రజాప్రతినిధి అధికారులు అడిగి ఉంటే మనకు వచ్చిండేది కదా, ఇప్పుడు అడుక్కోవడం దేనికి? ఇప్పుడు కూడా ఇలా రైతన్నుల అవసరాలు గుర్తించి ముఖ్యమంత్రి గారికి పోయి వెళ్ళి ఐఏబీలో మీరు పెట్టలేదు కాబట్టి ఆయన్ని ఒప్పించి ప్రజల కష్టాలు తెలుసు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే స్పందించి వాటర్ రిలీజ్ చేయడం జరిగింది. మీరేం చేస్తామని అసలు దేనికి వచ్చారు? ఓ పెద్ద కథ చెప్పుకుంటా వచ్చారు. మొన్న ఆయన చెప్పిన దానికి నిరాహార దీక్ష చేస్తారంటే అవసరం లేదు అని అంటే ఇక్కడ మీరు అడుక్కోవాల్సిన అవసరం లేదన్నారు. గంట పైన మీ స్పీచ్లో అది కూడా ఉంది. ఒక్క మాట కూడా వెంకటగిరికి మా రైట్గా ఇంత నీళ్ళు ఇవ్వాలి అని ఒక మాట అన్నారు.
ఇదే ఏఐబి మీటింగ్. ఏఐబి మీటింగ్ మీరు వెళ్ళారు, ఇక్కడ ప్రజాప్రతినిధిగా మిమ్మల్ని పిలిచారు, మీరు వెళ్ళారు, గంటన్నర మాట్లాడారు. ప్రజల సమస్యలు పట్టించుకోవాలి, ప్రజల గురించి ఏం అడగల. ఇప్పుడు మహా పెద్ద డైలాగ్ పడుతున్నారు. ఫినిషింగ్ టచ్ అసలు వచ్చిన కారణం ఏదో ఒక పార్టీలో నేను ఇక్కడ పోటీ చేస్తాను, సంతోషం. ఏదో ఒక పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే క్యాండిడేట్ని డిసైడ్ చేసింది, మా అభ్యర్థి నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి అని. తెలుగుదేశం పార్టీ ఇద్దరు, ఎందుకంటే ఈయన ఇప్పుడు ఏ పార్టీ అయినా అన్నాడు, అందుకని నేను ఏ పార్టీలో పెట్టడంలా, ఏ పార్టీ అయినా అని. జనసేన నుంచి నిన్న ఒక ఆయన రథం రెడీ చేసుకొని ఆయన కూడా నేను కూడా రంగంలో ఉన్నాను అన్నాడు. మంచిది, ఎవరు వస్తారో ఏమొస్తారో అది కూడా ఎవరో ఏదో విన్నా, ఈయన ఈ పార్టీ ఆ పార్టీ ఉండండి రా బాబు పోవద్దు, ఉండండి రా బాబు పోవద్దు అని అన్ని మండలాల్లో నా మనుషులు మీరు వస్తున్నాను వస్తున్నాను అని చెప్పేసి ప్యాకేజ్ లాగా తయారు చేసి ఎవరికైతే టికెట్ వస్తుందో వాళ్ళకి డీల్ అంటారు. ఇంత మా వాళ్ళని మీకు అప్పచెప్తాను ఇంత, ఎందుకంటే మొదటి నుంచి అదే కదా, వెంకటగిరికి వచ్చినప్పటి నుంచి నాకేంటి అనేది వ్యవహారం. ఇక్కడ కూడా అదే. ఎంత ఇక్కడ ఆయనని నేను నోరు జారను, అంటి పెట్టుకున్న నాయకులకు మాత్రం ఒక విషయం తెలియజేస్తుంది. సంతలో వస్తువు అంటారా, తయారు చేసి మేపి అమ్మకానికి పెడుతున్నారు అనేది మీరు గుర్తిస్తే మీకు మేలు. పార్టీ కోసం పనిచేస్తూ ఉంటారు, ఒక వ్యక్తి దగ్గర ఉన్నారు, ఆ వ్యక్తితోనే ఉంటాము, వ్యక్తితోనే పోతాము అని అంటే అది మీ ఇష్టం. అమ్మకానికి మిమ్మల్ని పెట్టుండారు అని మీరు గుర్తించి మీకు వచ్చిన పదవులు కానీ అది ప్రజల నుంచి ఎన్నుకున్నా నామినేటెడ్ అయినా జగన్మోహన్ రెడ్డి గారి చలవే అనేది గుర్తుపెట్టుకుంటే అందరికీ శ్రేయస్కరం. ప్రజలు చూస్తూ ఉన్నారు. 2 సంవత్సరాలు కంటిన్యూస్గా మొత్తం ఈ సంవత్సరం కొంచెం తగ్గింది కనుకే అడగాల్సి వచ్చింది. అంటే మళ్ళా ఒక మంచి నోట్తో ఎండ్ చేస్తామనే దాంతో, దానికనే ప్రజల కష్టాలు తెలిసిన జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే స్పందించి దాన్ని రిలీజ్ చేయమని ఆర్డర్ ఇవ్వటం, అంటే ఆ కాపీలు కూడా మీకు పెట్టమంటే పెడతాం, కానీ అది కూడా శాంక్షన్ అయింది అఫీషియల్గా, నీళ్ళు రిలీజ్ అయింది. పారడానికి టైం పడుతుంది, అందరికీ ఎవరికి నష్టం కలగకుండా. మా మిత్రుడు ఒకరు చెప్తా ఉండాడు, 14-16 వేలు ఉన్నది రేటు ఇప్పుడు ఎంత 22,000 అంటున్నారు. అందరూ నేలను నమ్ముకున్నవాడు ఎవ్వరూ నష్టపోరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అందరూ సంతోషంగా ఉంటారు. మధ్య మధ్యలో ఇలాంటి వాళ్ళు వచ్చి మాయ మాటలు చెప్పి ప్రజలను ప్రలోభపెట్టి వినేంత వరకే వారికి పూర్తిగా తెలుసు ఏం జరుగుతుందో. మా బాధ్యత కూడా కాబట్టి సరైన సమాధానం ఇవ్వాల్సింది బాధ్యత నా మీద సమన్వయకర్తగా ఉంది కాబట్టి మిమ్మల్ని పిలవటం, మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేయాలని ఇంకా పిలవంగానే వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, రేపు మా విస్తృత స్థాయి డక్కిలి మండల మీటింగ్ అయిన తర్వాత విషయాలు ఏదైనా ఉంటే కూడా మీతో పంచుకుంటాం. మీకేమన్నా డౌట్స్ ఉంటే మీరు అడగచ్చు.
అధికార పార్టీలో ఉన్న ఆయనే కదా.
మరి ఎందుకు వచ్చాడంటే మీటింగ్కి?
ఆయన ఎంపీపీ కూడా భాస్కర్ రెడ్డి పిలిస్తే వచ్చాడు.
అది కూడా చెప్పాడా? అంటే ఎవడన్నా పిలిస్తే వచ్చేస్తాడా? వస్తే ఇంటికి పోవాలా? ఇది గవర్నమెంట్ ఆయనే ఒప్పుకుంటున్నాడు. గవర్నమెంట్లో నన్ను పక్కన పెట్టారు, నా కార్లు పీకారు, ఆయన కూర్చోబెట్టారు. అది కరెక్టా కాదా అనేది ఆయన మాకు విజ్ఞప్తికి వదిలేసా అన్నాడు. ఒక సంవత్సరం కాలం పాటు దూరంగా ఉన్నాడు. పిలవని పేరంటాం కాదు, ఎంపీపీ భాస్కర్ రెడ్డి పిలిచాడు కదా అని చెప్పి నేను వచ్చాను అన్నాడు. మొన్న కూడా ఇదే అన్నాడు.
రూరల్ మండల మీటింగ్కి వచ్చాడు. వాళ్ళు పిలిచారు కదా, నేను వచ్చాను అన్నాడు. తర్వాత వాళ్ళని అడిగితే మేము ఎక్కడ పిలిచామని అన్నారు. మీరు ఆయన మాట తీసుకున్నారు. మీరు భాస్కర్ రెడ్డిని కూడా అడగండి, ఏమండి భాస్కర్ రెడ్డి గారు మీరు పిలిచారా లేదా? ఎందుకంటే ఇక్కడ రూరల్ మండలం దానిలో మేము పిలవలేదు, ఆయన వచ్చాడు. వచ్చిన దానికి అమర్యాద చేయకూడదు కాబట్టి ఆయనకు తగు రీతిలో కూర్చోబెట్టాము అన్నారు. ఇప్పుడు కూడా మీరు ఇదే అంటున్నారు. ఆయన చెప్పాడు, పిలిచిన ఆయన అడిగారా? అడగలే. అడగండి. ఆయన ఏబీ మీటింగ్కి వెళ్ళాడు, ఆ రోజు మాట్లాడాడు నీరు గురించి, వెంకటగిరి కోసం మాట్లాడలేదే. మీ వీడియో తెప్పించండి, కావాలంటే నేను ఇస్తాను. మరి ఎక్కడున్నాడు ఈయన? ఇప్పుడు వచ్చేసి ఈ పర్సంటేజ్, ఈ క్యూసెక్లు, ఇది నోటి వెంట పేరు రాదు. ఆ వంట ఉంది తీసుకుని వచ్చాడు. ఎవరు? రాంకుమార్ రెడ్డి. మళ్ళీ ఐఏబీలో ఏఐబీలో మీరు పోరాడున్నారా ప్రజాప్రతినిధి? ఈయన పోయింది ఆ రోజు మీటింగ్కి. మరి ఎందుకు అడగలేదు? అదే నేను చెప్పింది, కల్లిబుల్లి మాటలు, దొంగ మాటలు, మాయ మాటలు. వచ్చిన అజెండా వేరు. చెప్పాను కదా, మండలాల్లో తయారు చేసి అమ్మకానికి రెడీగా పెట్టుకోవడానికి వచ్చారు. ఎవరైతే అమాయకులు ఉంటారో వాళ్ళు రెడీగా ఉంటారు. ఇదే జరిగేది, జరగబోయేది. దానికోసం వచ్చారు. ఈ కాకం కథలు ఎవరు చెప్తారో, ఎవరు వింటారు, ఎవరికి తెలియదు. ఏది నేను చెప్పిన దానిలో ఏది తప్పో చెప్పమని చెప్పండి. నేను ఓపెన్గా చెప్తున్నాను కదా, ప్రతిదీ నేను చెప్తున్నాను కదా, ఏ తప్పో చెప్పమని. పోయి నెల్లూరులో కూర్చుంటారు, మీరా నెల్లూరు పోలేరు. ఏదో గంట ముందర ఇన్ఫార్మ్ చేస్తే పక్క ఊరికి వస్తారు.
ఈ రోడ్డు విషయమే నా మీద చెప్పడం అనేది ఆయన ఎంతవరకు కరెక్ట్. ఆయన రోడ్డు చేయాలని ఆయనకు పట్టున ఉంటే చేసుకోవచ్చు. రామానాయుడు ఏర్పాటు, మా ఫ్రెండ్ ఏర్పాటు చెప్పడం అనేది కరెక్ట్ కాదు కదా. ఎవరికి స్పెషల్ కావాలంటే ఎండకి చేయించుకోవచ్చు కదా. నా మీద ఎందుకు ఈ విధంగా అభియోగాలు చేస్తారని చెప్పినట్టు కూడా నాకు తెలుసు.
మరి నేను చెప్పినా కదా ఆ రోజే, ఉన్న వర్క్లన్నీ ఆయనకొక్కడికి ఎట్టొచ్చింది.
నాకేంటి, నాకు ముట్టింది కాబట్టి ఒకటికే ఇస్తాము, అందుకనే నా మాట వినమని, అందుకనే పని ఆపాడు. నాకు చెడ్డ పేరు రావాలి, రోడ్డు వేయలేదు, ఇప్పుడు రాంకుమార్ రెడ్డి ఉన్నాడు, ఎందుకు వేయించలేకపోతున్నాడు? అదే అడిగాడు, అదే చెప్పాడు, అదే చేయించాడు. ప్రద్యుమ్న నాకు క్లోజ్ అని ఆయన చెప్తాడు.
మీ ఫ్యామిలీ పని మీ గూడూరు సర్పంచ్గా
ఉమ్మడి రాష్ట్ర మాజీ మంత్రి అండి, ఉమ్మడి రాష్ట్ర మాజీ మంత్రి, ఆయన దగ్గర పనిచేసిన వాళ్ళు వీళ్ళంతా. ఆయన టికెట్ ఇప్పించింది కూడా ఆయనే, బండి ఎక్కించుకొని మళ్ళీ కాంగ్రెస్లో తీసుకోవచ్చింది. ఆయన మర్చిపోతా ఉన్నాడు. మరి ఆయన కూడా ఉన్నాడు కదా, ప్రద్యుమ్న ఎందుకు? ఈ మాట కూడా చెప్పినా నేనే ఎక్కడ వెనక్కిపోయేది లేదు. తెలుగుదేశంలో మిగతా వాళ్ళందరూ తొక్కేసి పక్కన పడి ఉంటే సీఎంగా నెల్లూరుకు వచ్చినప్పుడు బండి ఎక్కించుకొని కాంగ్రెస్ ఎంట్రీ ఇచ్చింది నా జనార్దన్ రెడ్డి గారు. ప్రద్యుమ్న ఫ్యామిలీ ఏంటంటే ఏమన్నా అర్థం ఉండే మాటలా?
ఆయన మొన్న ఈ మధ్య గూడూరులో పనిచేసిన ఆయన కదా ప్రద్యుమ్న.
ఎవరికి?
అంతకుముందు జనార్దన్ గారు.
జనార్దన్ రెడ్డి గారికి ఉన్న వాళ్ళందరూ.